అందరికీ నమస్కారం. మాది శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం ఓండ్రుజోల గ్రామ నివాసిని నేను. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా వ్యవసాయం చేస్తున్నాం. మాకు ప్రధాన పంట వరి పంట. అయితే ఈ రోజుల్లో మరి రసాయన ఎరువులు ఎక్కువ వాడి మనం మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ అలాగే మన తాలూకా భూమిని కూడా చాలా ధ్వంసం చేస్తున్నాం. మరి ఈ విషయం తెలిసి మాకు కొంతమంది ప్రకృతి ప్రేమికులు చెప్పడం జరిగింది. మన భూమిలో మనం గత్తం, మందలు వాటితో పాటు పచ్చిరొట్ట ఎరువులు వేయమని గత ఇరవై సంవత్సరాల ముందు మాకు సలహా ఇచ్చారు. దాని ప్రకారం ప్రభుత్వం సబ్సిడీతో అందిస్తున్నటువంటి జీలుగ విత్తనాలు మేము ఒక పది సంవత్సరాలు అయితే ఆ పది సంవత్సరాల తర్వాత ఇది ఒకే పంట అయినందువల్ల దీనివల్ల పెద్ద మనకి రొట్ట వల్ల, ఆ పచ్చి రొట్ట వల్ల భూమికి సారవంతం చాలా తక్కువగా ఉంటుందనేసి ఒక ఉద్దేశంతో మరి ప్రకృతి వ్యవసాయం వారు మాకు నవధాన్యాలు అంటే మొత్తం సుమారు పద్దెనిమిది రకాల విత్తనాలు కలిపి అవి మన భూమిలో వేసుకుంటే పోషక విలువలు బాగా అందిస్తాయని, దానివల్ల పంట కూడా చాలా బాగా పండుతుందని, మరి నాణ్యమైన పంట, ఆరోగ్యకరమైన పంట పండి అది తిన్న తిన్నందువల్ల మనకు కూడా ఆరోగ్యంగా ఉంటుందని, అలాగే మన భూమిని కూడా మనం కలకాలం అంటే భావితరాలకు కూడా మన భూమిని మనం సంరక్షించి మంచి భూమి అందిస్తామనేసి నేను అనుకుంటూ వారిని సంప్రదించడం జరిగింది గత పది సంవత్సరాల ముందు ప్రకృతి వ్యవసాయం వారిని. వారు ఏంటంటే వారి సూచనల మేరకు, వారిచ్చిన సూచనల మేరకు నేను వ్యవసాయం చేస్తూ మరి గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ పచ్చిరొట్ట విత్తనాలు కొంత భాగం వేస్తూ జీలుగ అనేది ఒక నాలుగు ఐదు ఎకరాల్లో ఈ నవధాన్యాలు వేస్తూ మరి రెండింటిని కంపేర్ చేస్తే నవధాన్యాలు వేసే భూముల్లో పంట బాగా వచ్చింది. పచ్చిరొట్ట విత్తనాలు ఏవైనప్పటికీ నవధాన్యాలతో సారవంతం పెరిగి భూమిలో మంచి పంట వచ్చింది మాకు. అలాగే నన్ను చూసి మా గ్రామంలో రైతులు చాలామంది దీన్ని ఫాలో అయ్యారు. మరి చాలామంది కూడా ఈ పచ్చిరొట్ట ఎరువులు నవధాన్యాలు వేసి మరి ఆరోగ్యకరమైన పంట పండించారు, పండిస్తున్నారు కూడా ఇప్పుడు. మరి దానివలన మాకేంటంటే ఈ ఎరువులు వేసే ఖర్చు చాలా మట్టుకు తగ్గింది. మరి భూమి కూడా చాలా సారవంతమైంది. మేము ఎప్పుడు వేసవిలో దున్నా ఎప్పుడు దున్నా మా భూమి అంతా ఉలకనగా అంటే తేలిగ్గా దుక్కి వేరే పచ్చిరొట్ట వేయని భూముల్లో రాదు. కాబట్టి మనము ఈ పచ్చిరొట్టలు వేసి మరి భూమిని మన భూమిని మనం సంరక్షించుకుంటూ మనం నాణ్యమైన పంట పండిస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అలాగే మన పంటను కొనే ఇతరుల ఆరోగ్యాలు కూడా కాపాడుకోవాలనేసి మరి ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉండే రైతులందరినీ కోరుతున్నాను. మన భూమిని ముందు మనం సంరక్షించుకోవాలి. దానికి ఈ పచ్చిరొట్ట విత్తులు ఎంత విత్తనాలు ఎంతో మేలు చేశాయని చెప్పడానికి ఉదాహరణ మా భూములే.
ఇంకా ఎవరైనా సరే కావలసిన అంటే ఇది చూడవలసిన వారు వస్తే, ప్రస్తుతం మేము దమ్ చేయలేదు కాబట్టి మా పొలంలో వచ్చి ఈ పచ్చిరొట్ట విత్తనాలు నవధాన్యాలు చూడవలసిందిగా మరీ మరీ రైతులందరికీ, రాష్ట్ర రైతులందరికీ ప్రార్థిస్తున్నాను. మరి మా పచ్చిరొట్ట ఎరువులు అనేది దమ్ము వరకే కాకుండా ఈ సంవత్సరం మరి శాంపిల్గా ఒక ఎకరా భూమికి నాకు మన ప్రకృతి వ్యవసాయం వాళ్ళు నవధాన్యాలు కాకుండా ఒక ఆరు రకాల విత్తనాలు ఇచ్చారు. పెసర, మినుము, నువ్వు, ఉలవ, జనుము, తోటకూర. ఈ ఆరు రకాల విత్తనాలు కూడా వెద చెల్లేటప్పుడే నేను చెల్లడం అయిపోయింది. ఆ తర్వాత మన వెదతో పాటు ఆ మొక్కలు పుట్టాయి. పుట్టి అవి మామూలుగా ఒక నెల నలభై రోజుల వయసు వచ్చే వరకు కూడా మనకు నీరు చేరలేదు. నలభై రోజుల వయసు వచ్చేసరికి ఆ పచ్చిరొట్ట విత్తనాలు చాలా పెద్దవి, మంచి చేనుగా తయారైంది. అయితే నలభై రోజుల తర్వాత మాకు వర్షం పడితే ఆ వర్షానికి మేము ఈ మడిలో నీరు కట్టడం జరిగింది. నీరు కట్టిన వారం రోజులకి మొత్తము ఆ పచ్చిరొట్ట అంటే పెసర, మినుము ఈ విత్తనాలన్నీ కూడా కుళ్ళిపోయి ఆ భూమిని చాలా సారవంతం చేసాయి. ఎందుకంటే చేను ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది కనిపిస్తుంది, ఇంత బాగా ఉండే చేని. రెండోది ఏంటంటే దీనిలో ఆ విత్తనాలు వేయటం వల్ల మనకి కలుపు బాధ చాలా వరకు నివారణ జరిగింది. కలుపు చాలా వరకు పుట్టలేదు. అది కుళ్ళిపోయి ఇప్పుడు ఈ చేనుకి అసలు ఆ రసాయన ఎరువులు వేయవలసిన అవసరం కూడా లేకపోవచ్చు, అలా తయారైంది చేని. కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి కూడా వెదజల్లే వాళ్ళు ఈ విత్తనాలు వేసి మరి మన భూమిని సంరక్షించుకునే ఏర్పాట్లు చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. మేము ఇక్కడ ఇంచుమించు ఒక ఆరు ఎకరాలు ఎద వేసుకుంటాము. ఒక ఎకరాలో మాత్రమే ఈ పచ్చిరొట్ట ఎరువు అనేది వేసాము. దీనికి దానికి కంపేర్ చేస్తే అందులో మరి మనకి పనికిరాని కలుపు కలుపు అయితే ఎక్కువ పుట్టింది. చేను కూడా దీనంత దృఢంగా అది తయారవ్వలేదు. కావున మరి తర్వాత నుంచి ఈ పచ్చిరొట్ట విత్తనాలు ఎదలో చల్లడం అలవాటు చేసుకుంటే భూమిని సారపరచడము, అలాగే కలుపు లేకుండా కలుపు నివారణ కూడా జరిగేటట్టు మరి నాకు అనిపిస్తుంది. ఈ సంవత్సరం ఇదే అనుభవం మాకు. వెదలో చల్లి మేము చాలా మంచి పని చేసామనేసి ఒక ఆలోచన అయితే వచ్చింది. వచ్చే సంవత్సరం ఒకవేళ వెదే కానీ చెల్లితే వెదలోతో పాటు ఈ పచ్చిరొట్ట విత్తనాలు వేసి మనకి కలుపు లేని వ్యవసాయంగా మరి అందరం కూడా తీర్చిదిద్దాలని, మరి అలాగే మన డిపార్ట్మెంట్ వారిని సంప్రదిస్తే మనకి వెదజల్లే ముందే మనకి విత్తనాలు సప్లై చేస్తారు. అందరూ తీసుకొని ఈ వెదలో చల్లితే మనకు చాలా వరకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. కావున రైతులందరూ ఈ మెలకువలు పాటించాలని మరీ మరీ కోరుచున్నాను.